jammalamadugu టౌన్లో ఉన్న కెనరా బ్యాంక్లో ఒక ఆవిడ సావిత్రి అనే ఆమె బంగారం లోన్ పెట్టుకోవడానికి అని చెప్పేసి కర్రల సంచిలో పెట్టుకొని క్యూలో నిలబడి ఉంటుందండి. తెలియని గుర్తు తెలియని వాళ్ళు రావటం, ఆవిడ వెనకే నిలబడి ఆ ఫోర్స్లో ఆ బ్యాగ్ కటింగ్ చేసి అందులో ఉన్న నాలుగు తులాల బంగారు చైన్ని వాళ్ళు తస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. వెంటనే ఇన్స్పెక్టర్ jammalamadugu రెస్పాండ్ అయ్యి వెంబటే బ్యాంక్కి వెళ్ళడం జరిగింది. నేను కూడా బ్యాంక్ విజిట్ చేసి వెంబటే ఆ సీసీ కెమెరాలో ఉన్న ఫొటోస్ని మనం ఐడెంటిఫై చేసి ఆ వచ్చిన ఫొటోస్ని మనం ఆల్ ఓవర్ the state పంపించడం జరిగింది. మాకు తెలిసిన వారి ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసాం. పలానా వాళ్ళని మేము ఐడెంటిఫై చేసాం. అంటే వాళ్ళ మూమెంట్ రిస్ట్రిక్ట్ చేయడం అనేది, వాళ్ళు ఇక్కడే చుట్టుపక్కల ఎక్కడో తిరుగుతుంటున్నారు, వాళ్ళ మూమెంట్ని మనం అప్ ఇది చేయడం జరుగుతుంది. అది దానిలో భాగంగా ఈరోజు తాడిపత్రి బైపాస్ రోడ్డు దగ్గర ఒక వెహికల్లో Jammalamadugu town C I Lingappa and his team వాళ్ళని ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ పేర్లు వచ్చినప్పటికీ వనార్చి అనంతమ్మ, వీళ్ళు గుత్తి, ఈమె కొడుకు మహేష్, కోడలు గాయత్రి. వీళ్ళు గుత్తిలో ఉంటారు. ఇది వీళ్ళకి ఇది ఫస్ట్ అఫెన్స్ కాదు, దీనికి ముందు ఒక పన్నెండు offences all over the state ఉన్నాయి. అలాగే ఇక్కడ మన మన దగ్గర ఒక నాలుగు కేసులకు సంబంధించిన గోల్డ్ ఆర్టికల్స్, సుమారు ఎనిమిది తులాల బంగారు గొలుసులు, అదేవిధంగా వాళ్ళు ఈ నేరానికి ఉపయోగిస్తున్న కారు కూడా సీజ్ చేయడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఏంటంటే బ్యాంక్ ఆఫీసర్స్కి, బ్యాంక్ మేనేజర్స్ వాళ్ళు బయటికి వెళ్ళే లోపు ఎప్పుడైతే అఫెన్స్ జరిగిందో అని చెప్పారో ఆ వెంటనే బ్యాంక్ క్లోజ్ చేసి వాళ్ళందరినీ డీటైన్ చేయాల్సిన అవసరం ఉంది. మేము వచ్చిన దాకా అది నిన్న కెనరా బ్యాంక్ వాళ్ళు ఆ పని చేయలే. వాళ్ళు ఏముంది, మాకు మాకు సంబంధం లేదన్నట్టుకున్నారు. బయట సెక్యూరిటీ ఉన్నాడు వెపన్ తీసుకొని వీళ్ళు అతను వీళ్ళు ఎందుకున్నట్టో కూడా నాకైతే అర్థం కాలేదు. అందుకని ఎనీవే ఒకసారి మేము అందరం సెన్సిటైజ్ చేస్తాం. ఈ కేసులో వీళ్ళు ముగ్గురిని అరెస్ట్ చేసి పదకొండు తులాల బంగారం సీజ్ చేయడం జరిగింది. వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వీళ్ళ మీద కన్సర్న్ పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా మేము ఇన్ఫార్మ్ చేసి వీళ్ళ మీద ఏమేమి కేసులు పెండింగ్ ఉన్నాయి అనేది వెరిఫై చేస్తాం. అందువల్ల అందరు బ్యాంక్ అధికారులకి ప్లస్ కస్టమర్స్కి కూడా మేము చెప్పేది ఏంటంటే, ఆ గోల్డ్ తీసుకెళ్ళినప్పుడు పక్కన ఎవరినన్నా తోడు వాళ్ళ మగ మగవాళ్ళని ఉంచుకొని ఉంటే వాళ్ళు వీళ్ళు సెక్యూరిటీగా ఉంటారు. ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందనగానే ఆ పక్కన ఉన్న వాళ్ళని మనం ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. మన సిఐ గారు, ఎస్ఐ గారు అండ్ his team, వాళ్ళ టీం మెంబర్స్ వచ్చేటప్పటికి రియాజ్, నాగేంద్ర, దేవదాసు అండ్ జ్యోతి, వీళ్ళందరినీ కూడా మన వైఎస్ఆర్ కడప జిల్లా ఎస్పీ గారు అభినందించారు. వారికి సూటబుల్ రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రివార్డ్ రోల్ పంపించి వీళ్ళందరినీ కూడా నేను కూడా అభినందిస్తున్నాను. మంచి ఎఫర్ట్స్ కలెక్ట్ చేస్తారని చెప్పేసి భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.